నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నాకు అట్లాగే ఇప్పుడు ఈ ముందు ముందు కూడా వీళ్ళందరి సహకార సహాయ సహకారాలు నాకు ఉంటాయని చెప్పి ఆశిస్తూ ఇంకా ముందు చాలా కార్యక్రమాలు చేస్తామని చెప్పి, అట్లాగే దీనికి సంఘానికి సొంత నిధులు మేము ఖర్చు పెట్టుకొని ఏవైనా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. సాయిబాబు గారు అన్నట్టు ఇక్కడ పెద్ద కార్యక్రమాలు చాలా చేశాము. అవి కూడా మేము సొంతంగానే ఖర్చు పెట్టుకొని తలా కొంచెం వేసుకొని ఏదో విధంగా కార్యక్రమాలు చేసాం. దానికి మాకు రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు వచ్చింది. పెద్దలు ప్రత్యేకంగా ఫోన్ చేసి చాలా మంచి కార్యక్రమాలు చేసారు మీరు ఎల్లారెడ్డిలో అని చెప్పి ప్రత్యేకంగా అభి అభినందించిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు మా వంతు చేస్తూ సంఘాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి పెద్దలు అన్నకు తెలియజేస్తున్నాం. జిల్లాలో కూడా రాజీవ్ కానీ యూత్ అధ్యక్షుడు, మళ్ళీ ఇక్కడ మండలంలో సాయిబాబు కానీ, ఇంకా ఇక్కడ అంబేద్కర్ సంఘం సురేంద్రన్న కానీ చాలామంది మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ మచ్చందర్ కానీ సుదర్శన్ అన్న అయితే ప్ర ప్రతిసారి ప్రతిదానికి కూడా నేను తనని అడిగి తన సలహాలు సూచనలు తీసుకొని ఏ కార్యక్రమం అయినా చేస్తూ ఉంటాం. ఇప్పుడు.